చందంపేట మండలంలోని చిత్రియాల గెజిటెడ్ హెడ్ మాస్టర్గా పనిచేసి ఇటీవల పదవీ విరమణ పొందిన రామావత్ చందులాల్ పదవీ విరమణ సమావేశం ఆదివారం దేవరకొండ పట్టణంలో జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బాలు నాయక్ మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన రామావత్ చందు నాయక్ ఉపాధ్యాయ లోకానికి ఆదర్శమని అన్నారు. ఈ కార్యక్రమంలో కుమారుడు రామావత్ గిరిధర్ కుమార్, కోడలు ప్రియాంక, కూతురు ఇస్లావత్ భవానీ, అల్లుడు మల్లేశ్వర నాయక్, కూతురు గీతాంజలి, అల్లుడు కుమార్, బంధుమిత్రులు, ఉపాధ్యాయులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయని మాధవరెడ్డి, ఆలంపల్లి నరసింహ, పవన్ కుమార్, దేవరకొండ ఎంఈఓ మాతృనాయక్, మాజీ ఎంపీపీ ముత్యాల సర్వయ్య, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుర్ర రామ్సింగ్ నాయక్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు కిన్నెర హరికృష్ణ, మనవళ్లు, మనవరాలు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నలభై ఒక్క సంవత్సరాల ఆరు నెలల కాలం విద్యా వ్యవస్థలో వివిధ స్థాయిలో పనిచేసినటువంటి మన రమావత్ చందులాల్ గారు ఈరోజు ఈ గురు పూర్ణిమ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఉద్యోగ విరమణ సన్మాన పత్రాన్ని బహుకరిస్తా ఉన్నారు. గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేద్దాం. Thank you, thank you, thank you very much sir. సన్మాన పత్రము చదివిన వెంటనే భవానీ గారు, తర్వాత కుమార్ గీత గారు రెడీగా ఉండాలి, స్టేజ్ మీదకి రండి. వీరి తర్వాత గిరిధర్, ప్రియాంక. చప్పట్లండి. ఒక తండ్రిగా పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు, జనులు ఆ పుత్రుని కనుగొని పొగడగ నాడు పొందుల సుమతి అని సుమతి శతకంలో బద్దెన గారు చెప్పినట్లుగా నిజమైనటువంటి సంతోషము ఆ పిల్లలు ప్రయోజకులైనప్పుడు. Thank you, thank you sir. అడిగి ఉంటే ముగ్గురు కంటే అంటే ముగ్గురు కూతుర్లు నరసింహ నాకు అట్లనే చూసుకుంటా అని చాలా సంతోషం. అలాంటి బంధ బంధుత్వాన్ని, బాంధవ్యాల్ని, మనుషుల మధ్య ఉన్నటువంటి ప్రేమ సత్సంబంధాన్ని కొనసాగించడం చందులాల్ గారి యొక్క ప్రేమకు ఆప్యాయతకు నిదర్శనంగా భావిస్తూ రైట్. చెక్ చెక్ చెక్.
Hello, thank you.
గారు నాకు ఇప్పుడు కాదు, నేను చిన్నప్పటి నుంచి చంద్రలాల్ అన్నతో కలిసి ఉన్నా. నేను చదువుకునే రోజుల్లో ప్రైమరీ స్కూల్ నుంచే చంద్రలాల్ వారి బామ్మర్ది గోపి నాయకు నేను ఒకటే రూమ్లో ఉండి చదువుకుంటుండేవి. అప్పుడు రాజ్యలక్ష్మికి పెళ్లి కూడా కాలే, ఇంకా ఆయన పెళ్లి కాకముందే మేము ఒకటే దగ్గర చదువుకున్నాం, ఒకటే రూమ్లో. ఆ రోజు నుంచి చాలా కుటుంబ పరంగా నాకు ఆ కుటుంబంలో ఇంటింటి వాళ్ళ ఇంట్లో అందరితోటి నేను చిన్నప్పటి నుంచి ఆ కుటుంబంలో కలిసి తిరిగిన వ్యక్తిగా వారితో అనేక సంవత్సరాలుగా అనుబంధం ఉంది. చందులాల్ గారు ఒక పద్ధతిగా ఉండేటువంటి మనిషి, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడుతూ ఆయన పద్ధతి, ఆయన స్కూలు, ఆయన పని, ఈ మూడు విషయాల్లో చాలా సిన్సియర్గా వారు అనేక నలభై ఒక్క సంవత్సరాల ఎంత నలభై ఒక్క సంవత్సరాల ఆరు మాసాలు ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి మరి ఎక్కడ కూడా ఇంత కంప్లైంట్ లేదు ఆయన మీద. అనేక సంవత్సరాలుగా ఈ విద్యా వ్యవస్థలో పనిచేసినటువంటి చందులాల్ గారి మరి రిటైర్మెంట్ ఫంక్షన్లో నాకు కూడా ఇవాళ పాల్గొనడం ఇంకో అదృష్టం. ఇంతకుముందే మా నరసింహ చెప్పినట్టు నిజంగా ఇలా గురు పౌర్ణమి అది అందరికి దొరకదు అదృష్టం. అసలు మా చందులాల్ అన్నది నిజానికి మరి గురు పౌర్ణమి రోజు మనందరుగా గురువును పూజించేటువంటి గురు పౌర్ణమి రోజు వారి రిటైర్మెంట్ ఫంక్షన్ ఉండడం నిజంగా యాదృచ్ఛికమే కావచ్చు, ఆ దేవుని యొక్క ఆశీస్సులు కావచ్చు. మరి వారికి అందరికీ కూడా మరి మంచి జరగాలని నా భగవంతుని ప్రార్థిస్తూ వారి సర్వీసులో అనేకమైనటువంటి మరి మరి పనిచేసినటువంటి సందర్భాల్లో అనేక మంది విద్యార్థులకు విద్యా బోధన చేసిన వారు ఉన్నటువంటి అవకాశం, కుటుంబ పరంగా కూడా కుమారులు, కుమార్తె, అల్లులు అందరూ కూడా మంచిగానే సెటిల్మెంట్లో ఉన్నారు, వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. చందులాల్ అన్న కూడా ఇప్పుడు నీకేం పని లేదు, నా ఏమంటే ఉండే పని ఇప్పుడు అంతమంది ఉద్యోగంలో కూడా ఉండేది, నానే కూడా ఉండేది. కానీ అవజల బాబా అప్పుడప్పుడు ఉద్యోగస్తులను భయపడకుండా అటు ఇటు ఉండేది, ఏం భయపడకపోయేది. ఇప్పుడేం డైరెక్ట్గా ఉండవచ్చు. ఇక గతంలో రాజ్యలక్ష్మి గారు మరి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సర్పంచ్గా పనిచేసినారు, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా, ఉమ్మడి చందంపేటకు సర్పంచ్గా కూడా వారికి ఆ యొక్క అవకాశం వచ్చింది. ప్రజలకు అందరు మేలు చేసినారు, చాలా కష్టాలు కూడా పడ్డది పాపం. సో ఇప్పుడు ఆ కష్టాలు ఏం లేవు, నేను ఉన్నా కాబట్టి మీకు ఆ కష్టాలు లేవు, ఇబ్బంది లేవు. కొంత చిన్న చిన్న ఆయనకు ఒక చిన్న సమస్య ఉంది, ఆ సమస్యను కూడా త్వరలోనే పరిష్కరిస్తా, నీకు ఆ బాధ ఏం లేదు. మంచిగా హ్యాపీగా భార్య భర్తలు ఇద్దరుగా మన పిల్లలతోటి మనవడు మనవరాలతో ఆడుకొని అంతో కొంత పార్టీకి పనిచేయదు, నా ఏమని ఉండదు జస్ట్.